సరే, ఇప్పుడు ఈ బ్యాటరీలో సిక్స్ సెల్స్ ఉన్నాయని చెప్తున్నాం కదా, ఇది six S battery, twelve S battery, fourteen S battery. ఇది ఫోర్టీన్ ఎస్ స్మార్ట్ బ్యాటరీ, ఓకేనా? సిక్స్ ఎస్ బ్యాటరీ అంటే వేరు, ట్వెల్వ్ ఎస్ బ్యాటరీ అంటే వేరు, ఫోర్టీన్ ఎస్ బ్యాటరీ అంటే వేరు, స్మార్ట్ బ్యాటరీ అంటే వేరు. ఒక లైన్ కి ఒక లైన్ మధ్య డిస్టెన్స్ ని కూడా మనం అక్కడ సెట్ చేసుకోవచ్చు. యాక్చువల్ గా చెప్పాలంటే ఈ ఎల్లో కలర్ లైన్ లోనే drone వెళ్తుంది అనమాట, అటు తిరుగుతూ ఉంటుంది. ఇది మనం మనకు కావాల్సిన విధంగా మనం మార్చుకోవచ్చు. చిన్న గ్రామ్ కూడా ఇంపార్టెంట్. మీరు drone లో యాడ్ చేసే ఒక గ్రామ్ కూడా drone కి కన్సిడరేషన్. నేను చెప్పిన పార్ట్స్ అన్ని ఇండివిజువల్ గా దొరుకుతాయి. మీకు ఇన్లెట్ క్యాప్ కావాలా, ఇన్లెట్ క్యాప్ ఇండివిజువల్ గా దొరుకుతాయి. అవుట్లెట్ క్యాప్ కావాలా, ఇండివిజువల్ దొరుకుతాయి. ఫిల్టర్లు ఫిల్టర్లు ఇండివిజువల్ గా దొరుకుతాయి. బ్యాటరీ ప్లేట్ బ్లాక్ ఇండివిజువల్ గా దొరుకుతాయి. బ్యాటరీ ప్లేట్ ఇండివిజువల్ గా దొరుకుతాయి. యూస్ చేసినప్పుడు క్వాడ్ కాప్టర్ సెట్ అవుతాయి. అలాంటి ఎఫ్సి ఎన్నో ఎఫ్సీలు బయట మన దగ్గర ఉన్నాయి ప్రజెంట్. అలానే పంపు ఎప్పుడైనా డ్యామేజ్ అయినప్పుడు, పంపు ఎప్పుడైనా కాలిపోయినప్పుడు, పంపు నీళ్ళలో డిప్ అయినప్పుడు, షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు పంపు స్లాట్ అనేది పని చేయకుండా పోతుంది. అలాంటప్పుడు మీరు సిహెచ్ సిక్స్ ని యూజ్ చేసుకోవచ్చు. మిడిల్ సింబల్ చూసారా, క్లిక్ చేయాలి. ఎప్పుడు కూడా ఎఫ్సిని మనం కాన్ఫిగరేషన్ చేసినప్పుడు కదిలించకూడదు. యాక్చువల్గా కదులుతున్నా ప్రాబ్లం అవుతుంది. ఒకే ప్లేస్ లో స్టేబుల్ గా పెట్టి చేయాలి. మిడిల్ సింబల్ పైన క్లిక్ చేస్తే లోడ్ అయింది. ఇక్కడ చూడండి, మూడు ట్యాంకులు కొట్టారు. సింగిల్ బ్యాటరీ సెట్ తో ఈ ఫ్లైట్ మూడు ట్యాంకులు కొట్టారు.
హాయ్, నా పేరు రఘునందన్, కర్ణాటక బళ్ళారి నుంచి వస్తున్నాను. ఆ, నేను యాక్చువల్లీ drone కొనుక్కొని ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ అయింది. ఫ్రమ్ డే వన్ ఎప్పుడు drone తీసుకున్నానో అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా డౌట్స్ ఉన్నాయి ఉండేది నాకు. ఇప్పటి వరకు ఇక్కడ ఎంత యూట్యూబ్ చూస్తే, ఎంత పైలట్స్ను అడిగితే కూడా ఎవరి దగ్గరనూ ఒక క్లియర్గా ఒక కన్విన్సింగ్ ఆన్సర్స్ ఎవరి దగ్గరనూ రాలేదు నాకు. సో అప్పుడు నేను one fine day Indian Drone Farmer YouTube ఛానల్ని came across Indian Drone Farmer YouTube channel. అప్పటి నుంచి ఈ రోజు వరకు నేను రెగ్యులర్గా మహేష్ అన్న వీడియో చూస్తూనే ఉంటాను. ఎందుకంటే ద అది చూస్తే మీరు ఎక్కడ drone టెక్నికల్ ఆస్పెక్ట్ కానీ ఏం ఆస్పెక్ట్ కానీ రిగార్డింగ్ అగ్రికల్చర్ డ్రోన్స్ డెఫినెట్లీ మీకు అది ఒక వన్ స్టాప్ సొల్యూషన్ అంటాను నేను. ఆ ఆ వీడియోస్ చూసినే ఈరోజు అసెంబ్లింగ్ తర్వాత ఫీల్డ్లో ఏం ప్రాబ్లమ్స్ వస్తుంది, ఆ ప్రాబ్లమ్స్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలా అని ఒక చా అని ఒక క్లాసెస్ ఉంది అని అన్న చెప్పారు. సో ఈరోజు అటెండ్ చేశాను, చాలా సాటిస్ఫైయింగ్గా ఉండింది. ఇంతకు ముందు మా ఫ్రెండ్ కూడా మాట్లాడాడు. Definitely it's Indian Drone Farmer and Mahesh అన్న గారు is boon to all the upcoming and present drone farmers like me. Mahesh అన్న గారు, please keep continue please continue to help us. Thank you, thank you so much.
నమస్కారం, నా పేరు నాగరాజు, నేను నల్గొండ నుంచి వచ్చాను. నేను గత మూడు సంవత్సరాల నుంచి పైలట్ ట్రైనింగ్లో drone నడుపుతున్నాను. నాకు ఫీల్డ్లో ఎదురయ్యే సమస్యలు చాలా ఉన్నాయి. నేను drone తీసుకున్న దగ్గర కూడా నాకు ఎట్లాంటి టెక్నికల్ సపోర్ట్ ఇవ్వలేదు.
ఈ టెక్నికల్ సపోర్టును నేను ఫీల్డ్లో ఉన్నప్పుడు నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చేవి. దాంట్లో నేను చాలా డే డేస్లో కూడా ఫీల్డ్ లాస్ అయిన రోజులు ఉన్నాయి. ఈ మహేష్ సార్ గారు ఇండియన్ డ్రోన్ ఫార్మర్లో వీడియోస్ చేయడం వల్ల ఆ టెక్ ఆ టెక్నికల్గా వచ్చే సమస్యలని నేను చాలా ఓవర్కమ్ చేయగలిగాను. వీళ్ళు ట్రైనింగ్ క్లాసెస్ అటెండ్ కాడి మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అని చెప్పడం వల్ల నేను సార్ వాళ్ళ ట్రైనింగ్ క్లాసు కూడా అటెండ్ కావడం జరిగింది. ఈ ట్రైనింగ్ క్లాసెస్ అటెండ్ కావడం వల్ల నాకున్న ఎన్నో సమ్ డ్రోన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ ఎన్నో చాలా క్లియర్ అయిపోయినవి. దానివల్ల దానివల్ల నేను చెప్పేది ఏంటంటే, మీరు కూడా ఈ టెక్నికల్ సపోర్టు లేక చాలామంది ఇబ్బంది పడి ఉంటారు. ఫీల్డ్లో మీకు అప్పుడప్పుడు drone ఏదైనా ట్రబుల్ ఇచ్చినప్పుడు డేస్ ఎవరి ఎవరికి కాల్ చేసినా కానీ ఎవరు రెస్పాండ్ కారు. దాన్ని మీరే ఓవర్కమ్ చేసుకోవాలి. కాబట్టి మీరు వచ్చి ఈ training class and training classes attend అయ్యి సర్వీస్ని మీరే ఇచ్చుకునే విధంగా మీరు తయారు కావాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే అండి, నా పేరు రాజశేఖర్, నంద్యాల నుంచి వచ్చాను. నేను drone పైలట్ కావాలనుకుంటున్నాను. బట్ నెక్స్ట్ ఫ్యూచర్లో drone పైలట్ కావాలనుకుంటున్నాను. దాని గురించి జీరో నాలెడ్జ్తో వచ్చాను. ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో చూసేసి ఇక్కడ మహేష్ సార్ ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారు, అసెంబ్లీ ఇస్తున్నారు. వాటి గురించి జీరో నాలెడ్జ్తో వచ్చి ఇట్లా అసెంబ్లీ ఎలా చేయాలి, ఎలా పైలట్ కావాలనేది, రేపు ఫ్యూచర్లో వచ్చే కంప్లైంట్స్ని ఎలా ఫేస్ చేయాలి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చాలా చాలా బాగా ఇచ్చారు. తెలియని వాళ్ళకు చాలామందికి ఫ్యూచర్లో యూజ్గా ఉండేలాగా చాలా సబ్జెక్టు మాకు అందించినందుకు thank you Mahesh sir, thank you.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನನ್ನ ಹೆಸರು ರಘುನಂದನ್ ಅಂತ, ಕರ್ನಾಟಕ ಬಳ್ಳಾರಿಯಿಂದ ಬಂದಿದ್ದೀನಿ. ನಾನು drone ತೊಗೊಂಡು ಆಲ್ಮೋಸ್ಟ್ ಒಂದು ಸಿಕ್ಸ್ ಮಂತ್ಸ್ ಆಗಿದೆ. Drone ತೊಗೊಂಡಿದ್ದಾಗಿಂದ ಇವಾಗವರೆಗೆ ತುಂಬ ನನಗೆ ಡ್ರೋನ್ಸಲ್ಲಿ ಡೌಟ್ಸ್ ಇರೋದು, ನಾನು ಯೂಟ್ಯೂಬಲ್ಲಿ ವೀಡಿಯೋಸ್ ನೋಡೋದು, ಒಂದು ಚೈನೀಸಲ್ಲನ್ನ ಇರುತ್ತೆ, ಇಲ್ಲಾಂದರೆ ಲೋಕಲ್ ಚಾನಲ್ಸಲ್ಲಿ ಇರುತ್ತೆ, ಬಟ್ ಎಲ್ಲ ಇನ್ಕಂಪ್ಲೀಟ್ ಇನ್ಫಾರ್ಮೇಷನ್, ಎಲ್ಲೂ ಕಂಪ್ಲೀಟ್ ಇನ್ಫಾರ್ಮೇಷನೇ ಇಲ್ಲ. ಯಾವುದು ನಿಮಗೆ ಯಾವ ಇನ್ಫಾರ್ಮೇಷನ್ ಯಾರನ್ನ ಹೇಳಿದರೆ ಕೂಡ ಅದನ್ನು ಒಂಥರ ನಿಮಗೆ ಕನ್ವಿನ್ಸಿಂಗಾಗಿ ಇರೋದೇ ಇಲ್ಲ. ಸೊ ಹಾಗಾಗಿ ಒಂದು ಫೈನ್ ಡೇ ನಾ Indian drone farmer YouTube channel ನೋಡಿದ್ದು. ನೋಡಿದಾಗಿಂದ ಡೇ ಒನ್ನಿಂದ ಇವತ್ತುವರೆಗೆ ನಾನು ಕಂಟಿನ್ಯೂಸ್ ಆಗಿ ನೋಡ್ತಾನೆ ಇರ್ತೀನಿ ಮಹೇಶ್ ಅಣ್ಣ ಅವ್ರದ್ದು ವೀಡಿಯೋಸ್ ಯಾವಾಗ ಬರುತ್ತೆ ಯಾವಾಗ ಬರುತ್ತೆ ಅಂತ. Because ನಿಮಗೆ ಅದ್ರ ಏನು ಡೌಟ್ಸ್ ಇರುತ್ತೋ ಎಲ್ಲ ಕ್ಲಿಯರ್ ಆಗ್ಬಿಡುತ್ತೆ ನಿಮಗೆ. ಯಾಕಂದ್ರೆ ಯಾರನ್ನೂ ಕೇಳೋ ಕೆಲಸನೇ ಇಲ್ಲ. ನೀವು ಸಪೋಸ್ ಯಾವ ಪರ್ಟಿಕ್ಯುಲರ್ ವೀಡಿಯೋ ಇಲ್ಲ ಅಂದರೆ ಕೂಡ ನೀವು ಅಣ್ಣನ ಕೇಳಿದ್ರೆ he he makes videos actually. So ಹಾಗಾಗಿ ಅದರಲ್ಲಿ ಒಂದು ವೀಡಿಯೋಲ್ಲಿ ಇತ್ತು ಈ ಥರ ನೀವು ಡೈರೆಕ್ಟ್ ಇದಿರುತ್ತೆ, ಕ್ಲಾಸಸ್ ಇರುತ್ತೆ, ಒನ್ ಡೇ ಕ್ಲಾಸಸ್ ಇರುತ್ತೆ, ಒನ್ ಡೇ ಟ್ರೈನಿಂಗ್ ಇರುತ್ತೆ. ಅದನ್ನ ಅಟೆಂಡ್ ಮಾಡಿದ್ರೆ ನಿಮ್ಮದು ಪ್ರಾಕ್ಟಿಕಲಾಗಿ ಫೀಲ್ಡಲ್ಲಿ ಏನೇನು ಪ್ರಾಬ್ಲಮ್ಸ್ ಬರುತ್ತೋ ಅದನ್ನೆಲ್ಲ ಸಾಲ್ವ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಕ್ಕೆ ಒಂದು ಆಪರ್ಚುನಿಟಿ ಅಂತ ಹೇಳಿದರು. ಸೊ ಯಾಕೆ ಮಿಸ್ ಮಾಡಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಮೊದಲು ಓಡ್ ಬಂದೆ ನಾನು. ಇಲ್ಲಿ ಬಂದು I think from morning nine o'clock to ಇವಾಗವರೆಗೆ I had so much of knowledge gaining actually. ತುಂಬ ಯೂಸ್ಫುಲ್ ಆಗಿದೆ. ಅಣ್ಣವರಿಗೆ ತುಂಬ thanks actually, Mahesh ಅಣ್ಣವರಿಗೆ ತುಂಬ thanks. Knowledge wise he has got so much of knowledge and patience. ಅವ್ರು ನಿಮಗೆ ಏನೇ ಕೇಳಲಿ ನೀಟಾಗಿ ಎಕ್ಸ್ಪ್ಲೈನ್ ಮಾಡ್ತಾರೆ, ಪೇಷನ್ಸಿಂದ ಎಕ್ಸ್ಪ್ಲೈನ್ ಮಾಡ್ತಾರೆ. ಆ್ಯಂಡ್ ಡೆಫಿನೆಟ್ಲಿ ನೀವು ಖಂಡಿತ ನಿಮಗೆ ಡ್ರೋನಲ್ಲಿ ಏನೇ ಡೌಟ್ಸ್ ಇದ್ದರೂ ಇಲ್ಲಿ ಒಂದ್ಸತಿ ಬಂದು indian drone farmer ಬಂದು ಇಂಡಿಯನ್ ಡ್ರೋನ್ ಫಾರ್ಮರ್ನ ಬಂದು ಮೀಟ್ ಆದರೆ ನಿಮಗೆ ತುಂಬ ಹೆಲ್ಪ್ ಆಗುತ್ತೆ. ಪ್ಲೀಸ್ ಯಾರೇ ಹೊಸ drone ಆಪರೇಟರ್ಸ್ ಇದ್ದರೆ ಖಂಡಿತ ಇಲ್ಲಿ ಬನ್ನಿ, ಪ್ಲೀಸ್ ಬಂದರೆ ನಿಮಗೆ ತುಂಬ ಹೆಲ್ಪ್ ಆಗುತ್ತೆ. Thank you ಅಣ್ಣ, thank you once again.